మాయమర్మ మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బొజ్జుముండ కళ్ళు కుండ ఎంట పెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లిలో, శతకోటి దండాలు మాయమ్మ తల్లిలో, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లిలో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లిలో, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లిలో, శతకోటి దండాలు మాయమ్మ తల్లిలో.
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, ఏయ్ సకల లోకాలేలు సర్వమంగళి నేనే, బెజవాడ దుర్గమ్మ తెలంగాణ ఎల్లమ్మ నిడదవోలు సత్యమ్మ నేనే, ఏయ్ అల్లూరు కల్లూరు ఆలేరు సీలేరు అన్నూళ్ళ దేవతను నేనే, మీ బాధలను తీర్చి మీ కోరికలీడేర్చి అలరించి పాలించు అమ్మో.
మీకు ఏర్పాటు చేసినటువంటి ఆ బరకాల మీద కూర్చో నిలబడద్దు. ఆసక్తి గల భక్తులు బయటకు రావాలండి.
కారం ముద్ద, రొట్టి, మందు నీ తమ్ముళ్ళతోటి చక్కగా ఆరగించి పొలిమేరల్లోకి సెలవు తీసుకోవాల్సిందిగా కోరుచున్నదా అని.
చాలా వైభవంగా మరి గ్రామ ప్రజలందరూ కూడా నిర్వహిస్తున్నాం. మరి మీకు మరి రొట్టి మరి చుట్ట కారం ముద్ద వేసాం. మరి ఆరగించి మీరు మరి పొలివేర్లకు మీ తమ్ముడితో వెళ్ళవలసి కోరి ప్రార్థిస్తున్నాం. మరి గ్రామాన్ని చల్లగా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
అవును.
మేడ లేనప్పుడు మేడలిచ్చింది.
ఆ, అవును.
అటువంటి మహాతల్లిని కొలిచారు రాజులు.
రాజులు.
అప్పుడు రాజులే కొలిచారు కానీ ఎవరో కొలవలేదండి.
లేదు లేదండి.
రాజులే పరిపాలించారు.
ఆ, ఆ,
అటువంటి రాజులు కొలిచి అమ్మవారి ధనము ద్రవ్యము మేడల మిద్దులు తీసుకుని అమ్మవారిని పోదని మానేసి పరమేశ్వరుడు పూజ చేస్తూ మొదలెట్టారు.
అవునవును.
ఆయన కట్టుకున్నారు కాయవత్తము, పెట్టుకున్నారు పెట్టుకడి మీద, వేసుకున్నారు లింగాకారము, వేసుకుని లింగబద్ధులై శివుని పూజ చేసుకుంటూ ఉంటుంటే వీరు తొమ్మిది మందిని మహాతల్లి ఒక మాయ చేత ఒక సత్యము చేత తీసుకెళ్ళి కొర్రల బండి మీద కొర్రలు వేసింది.
అవును. అవును.
ఎండిది కొర్రి, రాగిది కొర్రి, కంచిది కొర్రి, ఇత్తడి కొర్రి, బంగారపు కొర్రి, ఇటువంటి కొర్రల బండి మీద మహాతల్లి కొర్రలు వేసింది.
అవునవును.
కొర్రలు వేసినప్పుడు ఆ మహాతల్లి ఆ కొర్రల బండి కాడికి ఎవరన్నా దైతులు వెళ్ళకుండా ఈ దైతులు కాపలా పెట్టింది అమ్మవారు. నల్లమారమ్మని రోగాలంటే రామదైతులు, పొడవులంటే కోర రైతులు, ఇలుపురమ్మ, మెద్ద జీలకరమ్మ, బడా బొమ్మరమ్మ ఇటువంటి దైతులు కాపలా పెట్టింది అమ్మవారు. కాపలా పెడితే అప్పుడు విష్ణుమూర్తి అప్పుడు కలపురుషంలో అమృతం ఉన్నది, అది దేవతగా పంచిపెట్టాడు.
అవునవును.
ఇప్పుడు మనకి ఏమి చేయండి, మందిచ్చాడు. అలాగే ఈ దెయ్యమికి నల్లమారమ్మకి అప్పుడు నువ్వు తినమని కలియుగములో కలియుగములో జాతర చేస్తారు. ఎంతో మంది రాజులు ఉంటారు, ఎంతో మంది నరులు ఉంటారు. నీకు ఎంత పెట్టినా సాలదు, నీకు ఎన్ని ఇచ్చినా సాలదు, జీవాలు ఇచ్చినా సాలదు, మేకలు ఇచ్చినా సాలదు. నీ కలియుగములో మందు సుట్ట.
టేకింగ్ తినండి చూడండి, తినండి చూడండి. అలా సాగు సాగు సాగు. అమ్మవారు వస్తుంది లాలి బాబా, మారమ్మ వస్తుంది లాలి బాబా. పాలుగారిన కళ్ళు వదినమ్మ పళ్ళ, నీళ్ళగారి కళ్ళు పాలుగారతాయి, పాలుగారి పళ్ళు వదినమ్మ పళ్ళు, నీగారిన కళ్ళు పాలు. అవకాశం వచ్చినప్పుడు మనం ఆఫ్ చేయాలి. అదండి బాబా. అందరికీ సెలవు.